Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు బెండకాయ డీప్ ఫ్రై వెల్లుల్లి కారము చూపిస్తాను. చాలా ఈజీగా చూపిస్తాను, చాలా సింపుల్గా చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. బెండకాయ కూర అంటే చాలామందికి ఇష్టం ఉండదు. అలా ఇష్టము లేని వారి కోసమే నేను బెండకాయ డీప్ ఫ్రై వెల్లుల్లి కారము చేసి చూపిస్తున్నాను. హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. బెండకాయలను 2 సార్లు నీటుగా కడుక్కోవాలి. కడుక్కున్న తరువాత జల్లీలో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే నీరు ఉంటే కారిపోతుంది. తడి ఆరేంత వరకు ఇలానే పెట్టుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలి. ఇంకా త్వరగా తడి లేకుండా కావాలంటే కాటన్ క్లాత్లో వేసి తుడుచుకోవాలి. బెండకాయ డీప్ ఫ్రై వెల్లుల్లి కారంలోకి కావలసినవి: వెల్లుల్లి గడ్డలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు, కరివేపాకు. పచ్చిమిరపకాయలను కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకును కడిగి పెట్టుకోవాలి. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. బెండకాయ డీప్ ఫ్రై వెల్లుల్లి కారంలోకి కారము, ఉప్పు, ధనియాల పొడి కావాలి. ఇవన్నీ కావాలి. బెండకాయలు తడి ఆరిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎల్లిపాయలు పొట్టు తీసి ఇలా పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి చిన్న ముక్కుడు పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తరువాత బెండకాయ ముక్కల్ని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కావడానికి టైం ఎక్కువే పడుతుంది. బెండకాయ ముక్కలు త్వరగా డీప్ ఫ్రై కావాలంటే బెండకాయలను ఫ్రై గిన్నెలో వేయించుకోవాలి. జిగుటు పోయేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. త్వరగా డీప్ ఫ్రై అవుతాయి. బెండకాయలు కట్ చేసిన తర్వాత అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, వేయించుకున్న తర్వాత అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఎలా అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇవన్నీ గోలిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. అన్ని బెండకాయలను ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి.
అన్నీ డీప్ ఫ్రై అయిన తర్వాత పల్లీలను గోలించుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. పల్లీలు అన్నీ గోలిన తర్వాత గిన్నెలో వేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. ఇవన్నీ అయిన తర్వాత కరివేపాకుని గోలించుకోవాలి. కరివేపాకును గోలించుకొని గిన్నెలో వేసుకోవాలి. బెండకాయ డీప్ ఫ్రై వెల్లుల్లి కారము ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు గోలించుకోవాలి. పచ్చిమిరపకాయలు గోలిన తర్వాత గిన్నెలో వేసుకోవాలి. ఇవన్నీ గిన్నెలో వేసుకున్న తర్వాత కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకున్న తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం సరిపడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఉందో. 2 ఎల్లిగడ్డలు పొట్టు తీసి పెట్టుకోవాలి. పొట్టు తీసిన తర్వాత రోటిలో వేసి దంచుకోవాలి. ఇలా దంచుకొని వేసుకోవాలి. మీలో ఎంతమందికి బెండకాయ వెల్లుల్లి కారము ఇష్టమో కామెంట్ పెట్టండి. నేనైతే ఎప్పుడు ఇలానే బెండకాయ డీప్ ఫ్రై వెల్లుల్లి కారము చేస్తూ ఉంటాను. కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూడాలి. ఏది తక్కువ ఉన్నా వేసుకోవాలి. ఇంతేనండి బెండకాయ డీప్ ఫ్రై వెల్లుల్లి కారము చాలా ఈజీ అండి. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకోండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. బాయ్ అండి.